ఐఫోన్ సిక్స్టీన్ వచ్చి ఆల్మోస్ట్ వన్ ఇయర్ కావస్తుంది. ఇంకా తొమ్మిది నెలలను పది నెలలను సెవెంటీన్ కూడా వచ్చేస్తుంది. ప్రస్తుతానికైతే iPhone sixteen pro max rate ఎంత ఉందో చూద్దాం కువైట్లో. చూడండి, ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ మూడు వందల యాభై తొమ్మిది దినార్లు ఉంది. అంటే మూడు వందల యాభై తొమ్మిది దినార్లు ఉంది. మూడు వందల యాభై తొమ్మిది దినార్లు అంటే అంటే లక్ష రెండు వేల రూపాయలు. ఈరోజు డేట్ వచ్చేసి మూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. నేనైతే ప్రస్తుతానికి ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ వాడుతున్నాను. ఐఫోన్ సెవెంటీన్ కోసం వెయిటింగ్. అది వస్తే దీన్ని ఇచ్చేసి దాన్ని తీసుకుంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ వాడుతున్నాను. వస్తుంది అనుకుంటా తొమ్మిదో నెలలో కానీ పదో నెలలో కానీ ఖచ్చితంగా లాంచ్ అవుతుంది కదా సెవెంటీన్. అది వస్తే నా దగ్గర ఉన్నది ఇచ్చేసి దాన్ని తీసుకుంటాను. కువైట్లో మూడు వందల యాభై తొమ్మిది దినార్లు అంటే లక్ష రెండు వేలు. అలాగే ఈరోజు డేట్ వచ్చేసి మూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఇదే డేటుకు ఇండియాలో ప్రస్తుతానికి ఐఫోన్ రేట్ ఎంత ఉందో, iPhone sixteen pro max rate ఎంత ఉందో, టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ ఎంత రేట్ ఉందో కామెంట్లో చెప్పండి.